రోహిణి గర్ల్ ఫ్రెండ్ అయితే బాలు కార్లో అలా తీసుకుని వెళ్తూ ఉంటాడు. తీసుకుని వెళ్తూ ఉండగా పార్లర్ ఎక్కడ బాగుంటుందో ఏంటో అని చెప్పి ఆవిడ కంగారు పడుతూ ఉంటుంది. దాంతో బాలు అయితే మేడం మీరు పార్లర్కి వెళ్ళాలా మేడం, అలా అయితే నేను ఒక పార్లర్కి తీసుకుని వెళ్తాను, అది నాకు బాగా తెలిసిన పార్లర్, అక్కడ బాగా చేస్తారు మేడం, అక్కడికి తీసుకువెళ్ళమంటారా అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. దాంతో అమ్మాయి అయితే సరే తీసుకువెళ్ళు అని చెప్పి అంటుంది. ఇక బాలు అయితే రోహిణి పార్లర్కి తీసుకుని వెళ్తాడు. హలో నాకు ఫేషియల్ చేయాలి అని చెప్పి ఆమె అంటూ ఉంటుంది. ఇక ఆమెను చూసి రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది కెనడా నుండి ఎప్పుడు వచ్చింది అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. హలో ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని అడిగేది, ఫేషియల్ చేయాలి అవుతుందా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రోహిణి అయితే అవుతుంది మేడం కూర్చోండి అని చెప్పి అక్కడ చైర్లో అయితే కూర్చోబెడుతుంది. ఇక కూర్చోబెట్టాక రోహిణి పక్కకు వెళ్ళి మనోజ్కి కాల్ చేసి, మనోజ్ నీకు డబ్బులు ఇవ్వడానికి కెనడా నుండి ఒక అమ్మాయి వచ్చింది, అర్జెంటుగా రా నా పార్లర్లో ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మనోజ్ అయితే కెనడా నుండి నా కోసం ఎవరు వస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకెవరు, నీ మాజీ లవరు, అర్జెంటుగా ఇక్కడికి రా అని చెప్పి రోహిణి కాల్ చేసి చెప్తుంది. ఆ మాట వినగానే మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అది అక్కడికి వచ్చిందా, ఉండు నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ మనోజ్ అయితే ఫోన్ కట్ చేసి తొందరగా రోహిణి వాళ్ళ పార్లర్కి అయితే వెళ్తాడు. ఇక వెళ్ళగానే అక్కడ ఉన్న తన లవర్ని చూసి ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఆమె అయితే మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనోజ్ అయితే ఏంటే నువ్వు నన్ను మోసం చేసావు, నీ కారణంగా నేను ఒక దొంగన అయ్యాను, మా ఇంట్లో నేను లక్షలు మింగిన వాడిని అయ్యాను, నా డబ్బు ఎక్కడ మర్యాదగా ఇస్తావా లేదా అంటూ తన మెడ పట్టుకొని మనోజ్ బెదిరిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమ్మాయి అలాగే రోహిణి వీళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మనోజ్ అయితే మర్యాదగా నా డబ్బు ఇస్తావా లేదా అంటూ బెదిరిస్తూ ఉంటాడు. Please subscribe our channel.